ఇటీవల కేరళ రాష్ట్రంలో వాయనాడ్ జిల్లా అంతా కూడా అతలాకుతలమై ప్రకృతి వైపరీత్యం దృష్ట్యా జనప్రాణ నష్టం జరగడం జరిగింది. ఈ కారణం చేత మనం ఈ ప్రాంతంలో మనమంతా కూడా సేఫ్ జోన్లో ఉన్నటువంటి భౌగోళికంగా ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు మనకు దరిచేరనటువంటి ప్రాంతంలో ఉన్నాం. వాళ్ళు ఆ యొక్క విపత్తుని ఎదుర్కొన్నారు కాబట్టి మానవతా దృక్పథంతో మనం కూడా ఈ ప్రాంతం నుంచి ఎంతో కొంత కంట్రిబ్యూషన్ ఇవ్వాలి అని చెప్పి లోక్సత్తా పార్టీ తరఫున ఒక్క వాట్సాప్ మెసేజ్ పంపించడం ద్వారా మరి అనేక మంది మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బయట ప్రాంతాల నుంచి కూడా మాకు విరాళాలు పంపించడం జరిగింది. మొత్తం విరాళాల్లో 67,217 రూపాయలు ఇక్కడ డీడీ తీయడం జరిగింది. ఇందులో 17,100 రూపాయలు సాయి చాణక్య స్కూల్ వారు స్పందించి అక్కడ ఉండేటువంటి విద్యార్థుల ద్వారా కలెక్ట్ చేసినటువంటి అమౌంట్ని ఇక్కడ పంపించడం ద్వారా జరిగింది. ఈ యొక్క రెండు డీడీలు ముఖ్యమంత్రి సహాయ నిధి కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములై మేము సైతం ఎంతో కొంత చెయ్యాలి అని చెప్పి ముందుకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడ జరిగినా మనంతా కూడా భారతీయులు చేతనైనంత సహాయం చేద్దామని చెప్పి స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటాం.